తల్లి గెలుపు కోసం తనయుడు, దోస్తుకి అండగా ప్రచారంలో మిత్రులు. ఆత్మకూరు మున్సిపాలిటీ పదవ వార్డు అభ్యర్థి శ్రీమతి గడంచి సువర్ణ గడప గడపకు ప్రచారం చేపట్టారు. వార్డు అభివృద్ధికి కృషి చేస్తానని, వార్డు ప్రజలకు ఎటువంటి కష్టాలు ఉన్నా వారికి అండగా నిలబడి సమస్యలు తీరుస్తానని ఆమె తెలిపారు. నీటి సమస్య, సీసీ రోడ్లు, డ్రైనేజీ వంటి కార్యక్రమాలు చేపట్టి పదవ వార్డును అన్ని వార్డుల కంటే మొదటి స్థానంలో నిలబెడతానని ఆమె హామీ ఇచ్చారు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై! బీజేపీ జై! బీజేపీ! అరుణమ్మ గారి నాయకత్వం, అరుణమ్మ గారి నాయకత్వం, అరుణమ్మ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం! జై బీజేపీ, జై బీజేపీ!
అందరికీ నమస్కారం. పదో వార్డు సభ్యులకు మమ్మల్ని గెలిపించండి. పదో వార్డుకి వెళ్ళి నేను నిలబడ్డా. ఏమైనా పనులుంటే చేస్తా. ఒకసారి నన్ను చూడండి. అంతేనా?
మాట్లాడు.
పదో వార్డు సభ్యులకు ధన్యవాదాలు. అందరూ నేను
అన్న, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం.
కొంచెం ఆగండి.
పదో నా పేరు సువర్ణమ్మ.
అరే, ఇంకా ఎవరు మాట్లాడకండి, ఆగమా.
పదో వార్డుకి వెళ్ళి పదో వార్డు సభ్యులకు నమస్కారాలు. నా పేరు సువర్ణమ్మ. బీజేపీకి వెళ్ళి నిలబడ్డా. నన్ను గెలిపించండి. గెలిపిస్తే పనులు చేస్తా. అందరూ ఏమన్నా అవసరం ఉంటే మా ఇంటికి వచ్చి అందరూ కనుక్కో వచ్చి రా రాండి, చేస్తా, పని చేస్తా.
ఆత్మకూరు నుంచి పదవాడికి గెలిచి గడంచి సువర్ణ మా అమ్మని నిలబెట్టినాం అభ్యర్థిగా, బీజేపీ అభ్యర్థిగా నిలబెట్టినాం. ఏమైనా సమస్యలు, ఇప్పుడు గతంలో జరిగిన పాలకులు ఏం చేసారో తెలియదు ఈ వాడికి, కానీ ఇప్పుడు మమ్మల్ని గెలిపించి ఒక్కసారి మాకు అవకాశం ఇస్తే అభివృద్ధి ఏందో మేము చూపిస్తాం. ఇప్పుడు గత పాలకులు ఎన్నో హామీలు ఇచ్చిన, ఇప్పుడు ఉన్న ఏమంటారు అధికారం ఉన్న పార్టీ వాళ్ళు ఇట్లా హామీలు మస్తు ఇస్తారు, కానీ ఆ హామీలు నెరవేరుస్తారో లేదో తెలియదు. కానీ మాకు ఒక్కసారి అవకాశం ఇచ్చి చూపెట్టండి, మేము చేసి చూపిస్తాం. అభివృద్ధి అంటే ఏందో, మా గెలుపుతోనే ఏందో చూపిస్తాం. మేము ఒక్కసారి అందరికి చేతి మొక్కుతున్నాం, ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి.